సో అన్న ప్రార్థించే ముందు నేను చివరికి చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు ఏదైతే మతోన్మాదులు అన్నను రాంగ్గా ప్రజెంట్ చేస్తూ హిందూ మత గ్రంథాలను లేకపోతే వాళ్ళ దేవుని తిట్టాడు కాబట్టి ఇది జరిగింది అది జరిగిందని ఏదైతే రాంగ్గా ప్రజెంట్ చేస్తున్నారో అది వాస్తవం కాదు, అది అబద్ధం. అన్న ఎప్పుడు కూడా డైరెక్ట్గా ఎవరిని ద్వేషించలేదు, ఏ గ్రంథాన్ని కూడా విమర్శించలేదు, ఏ దేవుణ్ణి కూడా విమర్శించలేదు. ఆయన చేసిందల్లా బైబిల్ గ్రంథాన్ని వ్యతిరేకించినప్పుడు, బైబిల్ గ్రంథానికి వ్యతిరేకంగా రాసిన గ్రంథాలు చూసినప్పుడు ఆ గ్రంథాలు ఈ విధంగా మీరు బైబిల్ మీద రాశారు కదా, whatever logic they apply to the Bible, A logic ఏ పద్ధతి అయితే బైబిల్కి అప్లై చేశారో అదే లాజిక్ అదే రీజనింగ్ వాళ్ళ గ్రంథాలకు అప్పగించి ఇప్పుడు మీ గ్రంథాలు నిలబడతాయా, మా బైబుల్ నిలబడుతుంది, మీ గ్రంథాలు నిలబడతాయా అన్న కోణంలో ప్రశ్నించినాడు. అవి ఏంటంటే కంప్లీట్ వీడియోస్ చూపించకుండా అక్కడక్కడ బిట్స్ బిట్స్ ప్లేస్ చేస్తూ ఇతడు హిందూ గ్రంథాల గురించి మాట్లాడాడు, హిందూ గ్రంథాల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముందని క్రైస్తవ్యంలో కూడా వ్యతిరేకత తీసుకురావడానికి దుష్ప్రచారం చేస్తున్నారు.
ఓకే.
సో నేను చెప్పేది ఏంటంటే, మీరు ఇప్పుడిప్పుడు ప్రవీణ్ పగడాల గారి పేరు విని ఆయన వీడియోస్ చూస్తూ ఇప్పుడిప్పుడు ఆ చిన్న చిన్న బిట్స్ అయి చూసి తప్పుడు నిర్ణయానికి రావద్దు.
ఓకే.
ఆయన కంప్లీట్ వీడియోస్ రక్షణ ఛానల్లో ఉంటాయి, ఆయన ఛానల్లో ఉంటాయి, అపాలజిటిక్స్ ఛానల్లో ఉంటాయి.
సాక్షి అపాలజెటిక్స్.
అవి చూడండి, కంప్లీట్ వీడియోస్ చూడండి. ఆయన ఏ సందర్భంలో ఇతర గ్రంథాలను కోట్ చేయాల్సి వచ్చింది, ఏ సందర్భంలో ఇతర దేవుళ్ళ పేర్లు తీయాల్సి వచ్చింది అనేది మీకే అర్థమవుతుంది. కాబట్టి మతోన్మాదులు చేస్తున్న దుష్ప్రచారాన్ని మీరు నమ్మకూడదు.